అంటే ఇప్పుడు మీ ఇంటెన్షన్ ఏంటి? మళ్ళీ ఇంకోటి ఏమంటుంది, ఇంకోటి ఏదో అంటుంది, ఒక నిమిషం.
ఆడపిల్లగా తను తప్పు చేసింది, అయిపోయింది. తర్వాత మీరు ఆ అమ్మాయిని బతకనియద్దా?
ఎవడు ఎవరు బతకనియట్లేదమ్మా, ఎవరు బతకనియట్లేదు చెప్పు, నువ్వు చెప్పు. ఎవరేమన్నారు ఆ అమ్మాయిని ఈ త్రీ మంత్స్లో ఏ మీడియా ఛానల్ అన్నా లేదంటే సంతోష్ అన్నా ఆమె గురించి ఒక వీడియో తీసిండా? చెప్పండి, మీరు చెప్పండి, తీసిండా ఏదన్నా వీడియో? సరే తీసిండంటే హండ్రెడ్ పర్సెంట్ బతకనియరా అనే వర్డ్ ఓకే. అంటే ఇప్పుడు ఏం చేస్తుందంటే జనాలను సింపతిగా, అంటే సంతోష్ అనేటువంటి మూర్ఖుడు అనేది ఒకటి క్రియేట్ చేయాలి, క్రియేట్ చేసి టార్గెట్ చేయాలి. వచ్చిన తర్వాత కూర్చొని మీరు ఏమేమి డిస్కషన్ చేసి అన్నీ నా దగ్గరికి వచ్చినాయి. నా గురించి నువ్వు నెగిటివ్ బయట ఏం మాట్లాడుతున్నావు కూడా నా దగ్గరికి వచ్చింది. నేను ఎందుకు ఏమన్నా సరే ఎవరి ఇష్టం వాళ్ళది, గెస్ట్ లాంటి వాళ్ళు ఇంటర్వ్యూలు ఇస్తే ఇస్తారు, లేకుంటే లేదు. నాకు అంత అవసరం కూడా లేదు. నన్ను నమ్మించిన వాళ్ళే ఓకే. ఎవరు అమ్మాయిని, అమ్మాయే కదా అని ఆలోచించింది, ఇంతసేపు ఆలోచించింది.
సౌందర్యని మళ్ళీ ఇంటర్వ్యూ చేసింది. సరే, ఇంటర్వ్యూ చేయడం తప్పలేదు. నువ్వు ఎవరైతే ఎవరినైతే కూర్చోబెట్టి నీతో చెప్తున్నావో ఆమె జీవితం ఖరాబ్ చేసింది నువ్వే ఫస్ట్.
నేను అన్నది ఏంటంటే నువ్వు ఫస్ట్ కూర్చోబెట్టి ఆమెను ఎస్టాబ్లిష్ అని చెప్పలేదమ్మా నేను. ట్రోలింగ్ అనేది నీ వల్ల స్టార్ట్ అయిందని చెప్పిన, నెగిటివ్ నీ వల్ల. ఇప్పుడు ఆ నెగిటివ్ ఓడగొట్టుకోవడానికి నా వల్ల ఏం జరగలేదని నువ్వు చెప్పకు, తెలుసు జనాలకి. ఆ వీడియో ఇంకా కూడా ఉంది ఇన్స్టాగ్రామ్లో, ఇంకా కూడా ఉన్నాయి అవి. అమ్మాయిని ఏ స్థాయిలో ట్రోల్ చేసిరో అందరికి ఉన్నాయి, అందరికి తెలుసు, జనాలకి తెలుసు ఎవరి వీడియో వల్ల ట్రోల్ అయిందని. నిజాలు బయటకు వచ్చింది మా దగ్గర నుంచి. అంటే మీ ఇంటెన్షన్ ఏంటి? వాస్తవాలు బయట పెట్టొద్దు, ఎవరేదొచ్చి ఏది చెప్పినా అది నమ్మాలి, నమ్ముతాము అఫ్ కోర్స్. ఏవి ఇన్స్టాగ్రామ్ వీడియోలు, ఇంకోటి మొన్న బషీర్ మాస్టర్ని కూర్చోబెట్టి రెండు ఐఫోన్లు ఇట్లా చూపించేసి ఇది ఇది నెలకు పది లక్షలు, ఓకే, అది ఒక ఫన్నీ ఉంటుంది, అది వేరు. ఇది దేవునికి సంబంధించింది. I'm not accepted. ఇది ఎందుకు యాక్సెప్ట్ చేయనంటే ఇది దేవునికి సంబంధించిన సబ్జెక్ట్, అర్థమైందా? వేరే విషయాలలో హండ్రెడ్ పర్సెంట్ సంతోష్ టార్గెట్ చేసిండా నువ్వు అని ఆ క్వశ్చన్ నన్ను తప్పలేదు. తెలిసో తెలియకో తప్పు చేసింది, తెలిసో తెలియక తప్పు చేసినా అని ఒప్పుకుంది కదా, మళ్ళెందుకు వచ్చి చెప్తున్నది సింపతి డైలాగులు, నువ్వెందుకు చెప్పుకుంటున్నావు అని నేను క్వశ్చన్ చేస్తున్నా. నేను అనేది అదే, నేను అంతకుమించి నేనేం అనట్లేదు, ఓకేనా? ఇంతకుమించి ఏం లేదు. ఇంకా నువ్వు ఎక్కువగా దీన్ని సరే మాట్లాడుకుందాం డైలీ, నువ్వు ఒకటి నేను ఒకటి అంటే I'm ready. అలా విలేజ్కి కూడా నేను వెళ్తా, ఏం జరిగిందో నేను అడిగిపిస్తా. ఇంకోటి మీకు ఇక్కడ మెయిన్గా సబ్జెక్ట్ తెలియదు ఏంటంటే సంతోష్ అక్కడికి వెళ్ళింది ఏంటంటే యాక్చువల్లీ ఆ అమ్మాయిని స్టూడియోకి రమ్మన్నాం మేమే, ఓకేనా? స్టూడియో వాళ్ళు ఎవరు మాకు తెలియదు, వాళ్ళ డాడీ లొకేషన్ పెట్టిండు. ఆ అమ్మాయిని త్రీ డేస్ నుంచి అడుగుతున్నారు మా పిల్లలు, లేదు లేదు విలేజ్కే రమ్మంటే మేము పోయింది ఆ అమ్మాయి ఇంటర్వ్యూ కోసం. ఇంకోటి నేను థింక్ చేసేది ఏంటంటే ఏదైనా జరుగుతుందంటే ఆ అమ్మాయి మేజర్గా మాట్లాడింది అంటే మా సర్పంచ్ సపోర్ట్ లేదు అన్న అన్న విషయాలు కొన్ని తీసుకొని ఈ సర్పంచ్ ఎందుకు సపోర్ట్ చేయట్లేదు, అమ్మాయిని అందరు నమ్ముతున్నారు కదా, అమ్మాయి సపోర్ట్ చేయాలి కదా అని ఇంటెన్షన్తోనే వెళ్ళినాను తప్ప అమ్మాయి నెగిటివ్ చేయాలని ఇంటెన్షన్తో పోలేము. ఇంకోటి ఇంటర్వ్యూలలో ఏవైతే మాట్లాడిందో విలేజ్లో ఉండడు, వేరే విలేజ్, మూడు విలేజ్లు తిరిగినాం అక్కడ సరౌండింగ్లో. మళ్ళీ అక్కడ ఉన్న వాళ్ళు చెప్పింది ఏంటంటే అక్కడ మాజీ సర్పంచ్ ఉంటాడు, అదే తండాలో ఉంటాడు అంటే అడుక్కుంటూ అడుక్కుంటూ వెళ్ళేసరికి చక్కగా ఆ రోడ్డు పక్కనే ఎంట్రన్స్, అమ్మపల్లి తాండాలకి ఎంట్రన్స్ కాగానే పక్కనే వాళ్ళ వాళ్ళ మర్దలు వచ్చేసి, అమ్మ ఇక్కడ సర్పంచ్ ఇల్లు ఎక్కడ అంటే మా బావనే అన్నది. అమ్మ మాకు కొంచెం కలిసేది, మేము మీడియా వాళ్ళని కూడా చెప్పలేదు అప్పటికి. మేము సర్పంచ్నే ఎందుకు కలవాలనుకున్నాం అంటే అమ్మాయికి ఎందుకు సపోర్ట్ చేయట్లేదు మీరు, అమ్మాయిని ఎందుకు అట్లా చేస్తారని అడగడానికి వెళ్ళినాను తప్ప అక్కడికి వెళ్ళి ఆయనను ఇదే క్వశ్చన్ అడిగిన, ఎందుకు అమ్మాయికి సపోర్ట్ చేయట్లేదు అంటే ఆయన చెప్పుకొచ్చింది నిజాలు మొత్తం. అమ్మాయికి సపోర్ట్ చేసినాము, ఊరు చివారు దాటొద్దు, చివారులో గుడి కట్టుకోమన్నాము, ప్లేస్ చూపించినాము, లేదు లేదు అమ్మ ఆన్నే కట్టమంటుందని ఈమె చెప్పింది. ఎల్లమ్మ తల్లి వచ్చి మీతో కూర్చొని కచ్చకాయలు ఆడుకుంటా ఈమెతోని నాకు ఐడొద్దు, ఆడ ఈ భోజనం వండు, ఇది పెట్టు, ఇవేనా ఇవి మర్చిపోయారా ఇప్పుడు జనాలు మర్చిపోయారు అవన్నీ. సౌందర్యం నేను ఒక్క మాట అనట్లేదు, కూర్చోబెట్టినప్పుడు సబ్జెక్ట్ మాట్లాడండి. మరి అదే ఇంటర్వ్యూలో ఎందుకు అలా చేయడం జరిగింది, అలా ఎందుకు తప్పు చేశావు, తప్పని ఎందుకు ఒప్పుకున్నావు అని ఎందుకు క్వశ్చన్ చేయలేదు? నన్ను ఎందుకు టార్గెట్ చేసి మాట్లాడావు అది చెప్పు. పేరు ఎత్తలేదంటే నేను కూడా నీ పేరు ఎత్తలేదు దాంట్లో, నిన్నెందుకు టార్గెట్ చేస్తున్నా? నాకు అంత అవసరం లేదు, ఎవరిని టార్గెట్ చేయాల్సిన అవసరం లేదు. సబ్జెక్ట్ సబ్జెక్ట్లా మాట్లాడతాం, ఓకేనా? ఓనర్కి కూలోనికి చాలా డిఫరెంట్ ఉంటుంది, గుర్తుపెట్టుకో నువ్వు. ఓనర్కి కూలోడికి చాలా డిఫరెంట్ ఉంటుంది. పొలం కాడికి వెళ్ళి ఒరాలు చెక్కాలంటే ఓనర్కు టపాటప అయిపోతే కూలోళ్ళు వస్తారు, ఒరి నాటేస్తారని ఉంటుంది. కూలోనికి పొద్దు ఎప్పుడు గడుస్తుంది, మూడు వందలు ఎప్పుడు వస్తాయి, ఐదు వందలు ఎప్పుడు వస్తాయి చేతికి, రాత్రి కోటరేం తాగాలని ఉంటుంది. ఇది ఇక్కడ డిఫరెన్స్, ఇది నీకు నాకు డిఫరెన్స్. ఇది నీ స్టైల్లో నువ్వు ఇంటర్వ్యూ చేసుకున్నా నేను తప్పనట్లేదు. మళ్ళీ నేను నేను ఆ వీడియోలో మీరు చేస్తేనే నేను వీడియో చేసిన తప్ప మీకంటే ముందు నేను చేయలేదు. మీరే నన్ను గెలికారు, నేను సైలెంట్గా ఉన్నోని నన్ను మళ్ళీ తీసుకొచ్చింది. నా నా విషయాలు మాట్లాడకుండా టార్గెట్ నీది ఇట్లా చేసిర్రు అనుకుంటా నేనేం చెప్తున్నా, నువ్వు మీడియాలో ఉన్నావు, సమాజానికి కొంచెం ఎంతో, సమాజానికి మీన్స్ మన చేతనైంది ఎంతో కొంత యూజ్ అయ్యేటట్టు ఫన్నీ క్యాండిడేట్లను ఫన్నీ వే చేయి, తప్పులేదు. కానీ ప్రతి దాని మీద వాళ్ళు చేసింది కరెక్టే, వాళ్ళ లైఫ్లతో ఆడుకోవడానికి మీకెవరు అంటున్నావు కదా, జనాల జీవితాలతో ఆడుకోవడానికి ఆమె ఎవరు చెప్పు? ఆమె ఇంట్లో ఆడుకొని ఉండే, ఆమె ఇంట్లో ఆడుకొని ఉండే, అర్థమైందా? ఆమె చేసేదే నిజమైతే విగ్రహాన్ని ఎందుకు కొనుక్కొచ్చింది, ఎందుకు పాతి పెట్టింది, ఇవి మర్చిపోతున్నావా అమ్మ? ఇంకా నన్ను ఎక్కువ సబ్జెక్ట్ మాట్లాడనీయకమ్మా, ఇంకా చాలా ఉన్నాయి, ఓకేనా? సర్పంచ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అడిగినాను, అడిగిన తర్వాత ఊరు చివారు దాటాలి, అది దాటాలి, ఇది దాటాలి అని అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, బోనాలు ఎక్కడన్నా ఊరు చివారు దాటిపోతాయా? ఇక్కడ ఇది స్కెచ్లా లేదా? సరే అది వదిలేయండి. మేము అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఎవరు అలంకృత వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతుంది, వాళ్ళు పనికి వెళ్తున్నారు వాళ్ళు. ఈ అమ్మాయి ఒక బండి అయినా నాతో మాట్లాడుతుంటే ఆయన దగ్గర నేను పోయేసరికి హాయ్ అన్నాను, నా దగ్గరికి వచ్చింది సౌందర్యం. రాగానే చెల్లె ఒకసారి ఇటు పక్కకు రారని పక్కకు తీసుకెళ్ళి, మీకు లొకేషన్తో ఆ ఊరికి ఇంటర్ అవుతుంటే ఒక లాస్ట్ బిల్డింగ్ ఉంటుంది, ఆడ ఒక ఒక స్తంభం ఉంటుంది. ఆ స్తంభం కాడ నిలబెట్టి, అరే చెల్లె చాలా నెగిటివ్ ఉన్నారా మీ ఊరు వాళ్ళు, యాక్చువల్లీ నేను రా వచ్చినా రాకపోయినా నీ మీద కేసు పెట్టేవాళ్ళంట, ఇది స్టోరీ. ఏంట్రా దీన్ని సైలెంట్గా మేము వెళ్ళిపోతాం రా, జస్ట్ నీ ఇంటర్వ్యూ తీసుకొని అంటే, లేదు లేదు వీళ్ళు నేను పూజలు చేస్తుంటే ఏదో శుద్ర పూజలు చేసినట్టు చేస్తున్నారు అన్న, లేదు లేదు మీరు మీరు వచ్చిందే మంచిది, మీరు మంచి పని చేసి ఈడ ఈడ అడిగి అందరిని అడిగి నేను గుడికాడ పూజలు చేస్తుంటే శుద్ర పూజల్లాగా ఫీల్ అవుతున్నారు, వీళ్ళకు దమ్ముంటే వీళ్ళని రమ్మని అంటే, అరే వద్దురా వదిలేయి, మొత్తం నెగిటివ్ ఉన్నారు, ఒక్కడు కూడా ఫాస్ట్ చెప్పట్లేదు నీ గురించి అంటే, లేదు లేదు వాళ్ళకి దమ్ గిట్లా గిట్లా వాళ్ళకి దమ్ముంటే ఆ వీడియో కూడా మీకు క్లిప్ చూపిస్తా. అలంకృత ఆడ వెళ్ళి పబ్లిక్లో అడుగుతుంటే, అమ్మ మీ ఊరు అమ్మాయి కదా ఎందుకు సపోర్ట్ చేయలేదు అంటుంటే, రమ్మనక్క వీడియోలు చూడలేదా, ఆ అమ్మాయే కదా, గుడి దగ్గరికి రావడానికి వాళ్ళు కూడా రెడీ లేరు, వాళ్ళు పనికి వెళ్తున్నారు, ఊరు వాళ్ళు కూడా పనికి వెళ్తున్నారు. I think nine nine అవుతుంది మార్నింగ్, నైన్ నైన్ థర్టీ. వాళ్ళని తీసుకొచ్చి గుడికాడ కూర్చోబెట్టిన తర్వాత నేను అక్కడ ఏం చేయలేదమ్మా, వాళ్ళ ఊరోళ్ళని పిలిపించుకుంది ఆ అమ్మాయి, డెబ్బై ఎనభై మంది ఉన్నారు. కెమెరాలు పెట్టిన తర్వాత వాళ్ళ ఊరోళ్ళు ఇక మెంటల్గా ఫిక్స్ అయ్యి చాలా ఓవర్ చేస్తుంది, అందరిని ఇష్టం వచ్చిన బూతులు మాట్లాడుతుంది వాళ్ళ అమ్మ. ఆమె వాళ్ళ ఇంటి ముంగటికే నడవాలంటే భయపడుతున్నాము, శాపనార్థాలు పెడుతుంది, ఆవులు చచ్చినాయి అంటుంది, చేతవాళ్ళు చేసిరని నిందలేస్తున్నది, ఈ పిల్ల వల్ల మేము కొట్టుక చచ్చేటట్టున్నాము. నేను అప్పటికే అన్న అన్న వద్దన్నా ఇదంతా పెట్టకండి, మేము ఇంటర్వ్యూకి వచ్చినాం, సర్పంచ్ ఇంటర్వ్యూ తీసుకున్నాం, అమ్మాయి ఇంటర్వ్యూ తీసుకొని పోతామంటే, లేదు లేదు ఆ అమ్మాయి కంపల్సరీ కూర్చోవాలంటుంది కదా, మేమే లంగలం అంటుంది కదా, మేమే మంచోళ్ళం కాదంటుంది కదా, మీకెందుకు మీరు రండి గుడికాడికి అంటే, అప్పుడు గుడికాడికి వెళ్ళినాం. గుడికాడికి వెళ్ళిన తర్వాత నేను అక్కడ వాళ్ళ ఊరోళ్ళు లేకపోతే నేను ఏదైనా మేనేజ్ చేయొచ్చు, నేనేం మేనేజ్ చేయాలి, వాళ్ళు నన్ను కొట్టేటట్టున్నారు అక్కడ, అంత కోపం మీద ఉన్నారు ఒకరు. ఈ అమ్మాయి మీకు రౌతు ఎత్తుకొని వచ్చిండు వీళ్ళ కాక, తెలుసా నీకు ఆ విషయం? ఎంక్వైరీ వెళ్ళి అక్కడికి లిటరల్గా సంతోష టార్గెట్ చేసిండు అంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ ఊరోళ్ళు చెప్తే నేను I agree, నేను అగ్రి అవుతా దానికి. నా సబ్స్క్రైబర్స్ కావచ్చు, కామెంట్ పెట్టేటోళ్ళకి నేను సారీ చెప్తా, అమ్మాయి జరిగిన డ్యామేజ్కి నేను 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 నిలబడతా, I'm ready. లేదు సంతోషం మమ్మల్ని తీసుకొచ్చిండు, అమ్మాయి ఏమనలేదంటే మాత్రం పిలిపించుకుందా అమ్మాయి, కూర్చోబెట్టుకుందా అమ్మాయి, ఆడ కెమెరాలు రెడీగా కెమెరాలు పెట్టే షూట్ చేయాలని వాళ్ళు పెట్టుకొని కూర్చున్నారు. వాళ్ళు వంద మంది ఉన్నారు దగ్గర దగ్గర, ఎనభై డెబ్బై మంది నుంచి వంద మంది ఉన్నారు వాళ్ళు. ఇట్లా ఇట్లా ఊగుతున్నారు వాళ్ళు కోపం మీద. నేనేం చేయాలి, ఎట్లా కవర్ చేయాలి? నేను ఇంటర్వ్యూలు అయితే కవర్ చేస్తా. అక్కడ ఆ ఊర్లో ఇద్దరు సబ్స్క్రైబర్స్ ఉన్నారు నాకు, వాళ్ళు ఆల్రెడీ ఇలాగానే గుర్తుపట్టారు. నాకు ఎంతమంది పిల్లలు ఉన్నారు వాళ్ళకి తెలుసు. ఆమె ఏం చెప్పింది, నాకు పెళ్ళి అయిందని అందరికి తెలుసు. నేను ఎక్కడ కవర్ చేయాలి అమ్మాయిని, మీరు చెప్పండి. ఒక ఆడపిల్లగా కవర్ చేయాలని నాకు ఉండే, ఆ అమ్మాయి కూతురు ఆ అమ్మాయి పడితే నేనేం చేయాలి దానికి, నా తప్పు కాదు కదా. ఇప్పుడు వచ్చేసి ఒక అమ్మాయి కదా, అమ్మాయిని బతకనియరు అనే మాటలు బంద్ చేయరు ఫస్ట్, నీకు సెట్ కావు కూడా. నిజం నిజంలాగా మాట్లాడు. అమ్మాయిని హండ్రెడ్ పర్సెంట్ రీల్స్ చేసుకుని చేసుకోమను, ఎవడు వద్దన్నారు? నేనేమన్నా ఇంతకుముందు ఏదైనా వీడియో పెట్టినా కామెంట్ పెట్టే వాళ్ళని అడుగు, సబ్స్క్రైబర్స్ని అడుగు. soundarya గురించి మాట్లాడినా ఆ రోజు ఏదైతే మూడున్నర గంటలు వచ్చిందో దాన్నే ఎపిసోడ్ ఎపిసోడ్ రిలీజ్ చేసినాం తప్ప మేము ఇంకేమా ఏం చేయలేదు. నిజాలనే బయట పెట్టినాం. నిజాలు బయట పెట్టొద్దు అని నువ్వు చెప్తే మరి ఏం ఏం చెప్తున్నావు నాకు అర్థం కావట్లేదు. మరి అది నీకెవరైతే పెట్టారో వాళ్ళకి అర్థం కావాలి, నీకు అర్థం కావాలి. నువ్వు చెప్పే సింపతి డైలాగులు ఎట్లున్నాయో వాస్తవాలు మాట్లాడు. సింపతి ఎందుకు? నన్ను బ్యాట్ చేయడానికి నువ్వెందుకు అంత సింపతిగా మాట్లాడుతున్నావు? ఓకేనా? ఇదే ఇక్కడ జరిగింది తప్ప నేను ఇక్కడ soundarya అదేమో నాకు అవసరమే లేదు soundarya. అసలు నేను చేసింది మంచి పని, ఓకేనా? ఆ రోజు నేను చేసినా కాబట్టి నేను నెగిటివ్ అయితే అందరు నన్ను వేసుకునే వాళ్ళు కామెంట్లల్లో. ఇప్పుడు చెప్తున్నా ఒక కామెంట్లల్లో అందరు చూస్తూ అన్ని చూడప్పుడు అప్పటి వీడియోలు కూడా ఫోకస్ చేయి ఏమైందో. ఇప్పుడు కొంచెం గ్యాప్ వచ్చింది కాబట్టి అమ్మాయి మీద అప్పుడు కోపం ఉండే అమ్మాయి చేసే ఓవర్ యాక్టింగ్లకి ఇప్పుడు మర్చిపోయారు జనాలు. మళ్ళీ మీరే తెచ్చుకుంటున్నారు. తెచ్చుకోండి, వేరే ఇంటర్వ్యూలు ఇచ్చుకోండి. ఇంటర్వ్యూలలో ఎవరు టార్గెట్ చేసిర్రు, కావాలనే టార్గెట్ చేసిర్రు మాటలు ఎందుకు వచ్చినాయి? అవి రాకపోతే నేను ఎందుకు మాట్లాడతా? నీకు తెలియదా ఎవరు చేసిర్రు? నేను ఇంటికి పోలే అంటే పో పోనుంటివి, ఎవడొద్దన్న నిన్ను? నన్ను రమ్మన్నారు కాబట్టి పోయినా. నువ్వు స్టూ నీ దగ్గర స్టూడియోకి వచ్చారు కాబట్టి నువ్వు చేసుకున్నావు, దానికి నేనేం చేయాలా? ఇప్పుడు సింపతిగా నాకు ఎవరిని ఉద్దేశ నేను ఎవరిని ఉద్దేశించానా? ఉన్నది ఉన్నట్టే మాట్లాడతా. ఏదో అంటారుగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే ఊళ్ళు ఉండొద్దు అన్నట్టు ఇప్పుడు అట్లుంది. ఇంటర్వ్యూకి వచ్చింది ఏదో చేసుకోవాలి వెళ్ళాలంటే జోకు, మరి నువ్వు నేను జోకు అట్లా ఉన్నది ఉన్నట్టే మాట్లాడతా హండ్రెడ్ పర్సెంట్. ఈ టూ డేస్లా మళ్ళీ వాళ్ళ విలేజ్కి వెళ్తా, సర్పంచ్తో మాట్లాడతా. వాళ్ళది ఇంకో వీడియో వచ్చిందా హండ్రెడ్ పర్సెంట్. నేనేమంటున్నా ఆ వీడియోతోనే అన్నా, మీరు మాట్లాడదామంటే హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ soundaryaది నేను ఊరు దాకా వెళ్ళడానికి నేను రెడీ, సర్పంచ్తో మాట్లాడడానికి కావచ్చు, ఊరు ప్రజలతో మాట్లాడడానికి నేను రెడీ. నాది అక్కడ ఏమన్నా తప్పుంటే I'm ready. లీగల్గా కూడా యాక్షన్ తీసుకోవచ్చు నా మీద. సంతోష్ చెడ్డోడని చూపియాలని ఆలోచిస్తే మాత్రం మీరు పర్సనల్గా వెళ్తే నేను మీ పర్సనల్ విషయాలలో నేను రావాల్సి వస్తుంది. మరి గుర్తుపెట్టుకో, ఇక తీసుకుందాం పర్సనల్ విషయాలంటే తీసుకుందాం ఇక ఇద్దరం కూర్చొని.